Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్ విభాగానికి కోర్టు రెడీ చేశారండి. ఇప్పుడు మీ అందరికీ చూపించడానికి ఈ వీడియో తీస్తున్నానండి. కోర్టు మరియు బండ అండి. కోర్టు 250 కోర్టు అండి. 250 కోర్టు. అదేవిధంగా బండ అండి. బండ వెయిట్ కూడా మనం తెలుసుకుందామండి. బండ వెయిట్ కూడా తెలుసుకుందామండి. ఈ ఎడవల్లి గ్రామ పెద్దలు ఆ బండ వివరాలు కూడా చెప్తారండి. పెద్దాయన, బండ బరువు ఎంత పెద్దాయన?
18.5.
18.5 అంటే 19 క్వింటాలు.
8.5 అడుగులు.
పెద్దాయన, బండ ఎన్ని క్వింటాలు ఉంది పెద్దాయన? 18 క్వింటాలు. బండ పొడవు ఎంత పెద్దాయన? బండ పొడవు 8.5. బండ వెడల్పు 22 అంగుళాలండి బండ వెడల్పు. ఎత్తు ఎంత ఉందండి? 19 అంగుళాలు ఉందండి ఎత్తు. అక్షరాల 18 క్వింటాలు ఉందంటండి స్టోను. ఈ గ్రామ పెద్దలు తెలిపారు. ఈ ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఎంతో అద్భుతంగా, గొప్పగా, ఎంతో అద్భుతమైన ప్రైజులు, బహుమతులు నిర్వహించారండి.